దేశంలో తొంభై శాతం మంది ప్రజలు ఏదో ఒక అప్పులో బతుకుతున్నారు. తొంభై శాతం మంది, ప్రభుత్వ లెక్కలే మళ్ళీ. ఎనభై ఏడు శాతం పట్టణాల్లో, తొంభై మూడు శాతం పల్లెల్లో. ఇది సమస్య కాదా? ఇప్పుడు నేను అప్పు చేస్తే అది నా వ్యక్తిగతం లేదా నా కుటుంబం బాధ్యత. నేను అప్పు చేస్తే, సమాజంలో వందకి తొంభై మంది అప్పు చేస్తే అది వ్యక్తిగతమైన సమస్య ఎందుకు అవుతుంది? సామాజిక సమస్య కాదా? రాజకీయ నాయకులు, ప్రభుత్వాలు తీర్చవలసిన సమస్య కాదా? అసలు ఎప్పుడు మారతాం? మన ఆలోచన విధానం ఎప్పుడు మారుతుంది?